ప్రజా సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా వివిధ ప్రభుత్వ శాఖల ద్వారా జిల్లా ప్రజలకు సేవలు అందించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. శుక్రవారం గణతంత్ర దినోత్సవం సందర్భంగా సమీకృత జిల్లా కలెక్టరేట్ ఆవరణలోని పెరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన వేడుకలలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పాల్గొని పోలీసు గౌరవ వందనం స్వీకరించి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం జిల్లా ప్రజలను ఉద్దేశించి జిల్లాలో చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై జిల్లా కలెక్టర్ తన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ స్వాతంత్రం సాధించిన తర్వాత రాజ్యాంగాన్ని రచించుకుని ప్రజాస్వామ్య దేశంగా ఆవిర్భవించామని, రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు, సింగరేణి కార్మికుల ఎన్నికలను జిల్లాలో ప్రశాంత వాతావరణంలో విజయవంతంగా నిర్వహించుకున్నామని కలెక్టర్ తెలిపారు. మహిళలు ఆర్టీసీ, పల్లె వెలుగులు, ఎక్స్ప్రెస్ బస్సులలో ఉచితంగా ప్రయాణం చేసేలా ప్రభుత్వం ప్రారంభించిన మహాలక్ష్మి పథకం ద్వారా జిల్లాలో ఇప్పటి వరకు ఏడు పాయింట్ ఎనిమిది లక్షల మంది మహిళలు జీరో టికెట్తో ప్రయాణం చేయడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. పేద ప్రజలకు ఆరోగ్య భద్రత కల్పిస్తూ ప్రభుత్వం రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచిందని, పరిమితి పెంచిన తర్వాత ఇప్పటి వరకు మన జిల్లాలో ఆరోగ్యశ్రీ ద్వారా దాదాపు ఒక వెయ్యి మూడు వందల తొంభై తొమ్మిది మంది దీనిని ఉపయోగించుకున్నారని కలెక్టర్ తెలిపారు.
కష్టపడి పనిచేసే మన రైతులు, కార్మికులతో పెద్దపల్లి జిల్లా వ్యవసాయం, పారిశ్రామిక వివిధ రంగాల్లో అభివృద్ధి చెందుతూనే ఉండగా, ఇటువంటి అభివృద్ధిని మరింత వేగవంతం చేయడానికి అమలు చేస్తున్న కార్యక్రమాలను గణతంత్ర దినోత్సవం సందర్భంగా మీ ముందు ఉంచుతున్నాను. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు, ట్రాన్స్జెండర్లకు అందరికీ రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఆర్టీసీ, పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ లాంటి బస్సులలో ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించడం జరిగింది. మన జిల్లాలో ఈనాటికి ఏడు లక్షల ఎనభై వేల మంది మహిళలు, ట్రాన్స్జెండర్లు ఇప్పటికే ఉచితంగా జీరో టికెట్లతో ప్రయాణం చేయడం జరిగింది. మహాలక్ష్మి పథకం అమలు ద్వారా బస్సుల ఆక్యుపెన్సీ రేషియో తొంభై శాతం పైన పెరగడంతో ఈ పథకం అటు మహిళలకు ఇటు ఆర్టీసీ రెగ్యులర్గా రైతు వేదికల్లో మీటింగ్లు పెట్టడం జరుగుంది జరుగుతుంది. రైతులు అవగాహన పెంచడానికి కార్యక్రమాలు పెట్టుకోవడం జరుగుతుంది. రైతులు ఆదాయం పెంచే ప్రయాణంలో టెక్నాలజీ వినియోగిస్తూ దారి చూపిస్తున్న మన జిల్లాలో ఉన్న యువ ఆంటర్ప్రెన్యూర్స్కి ఈ వేదిక ద్వారా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.